అభివృద్ధి డబుల్ బెడ్రూమ్లు నలభై ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, అలా దళిత బంధు పెట్టిండు. అదే అలాగే మళ్ళా మా మిషన్ భగీరథ వాటర్ వేసిండు, రైతులకి రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు. తొమ్మిది సంవత్సరాల పాలనలో బాగా అభివృద్ధి చేసి చూపెట్టిండు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక అభివృద్ధి అనేది కోల్పోయింది, రాష్ట్రం అంతా అట్టడిగిపోతుంది.
సార్, తొమ్మిదిన్నర సంవత్సరాలు మీరు అధికారం నుండి రైతులకు ఎలాంటి మోటివేషన్ చేశారు సార్?
రైతు బంధు ఇచ్చినాం, రైతు బీమా ఇచ్చినాం, బ్రహ్మాండంగా చేసిండు. రైతులు ఈరోజు వాళ్ళ వాళ్ళ ఏడుస్తారు రైతు బంధు రాక.
అట్లాగే సార్, తొమ్మిదిన్నర సంవత్సరాల అధికారం నుండి ఈ గ్రామానికి, ఈ మారుమూల గ్రామానికి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు అందించారు సార్?
సార్, కోటి రూపాయలు పెట్టి సీసీ రోడ్లు పోయటం జరిగింది. అలాగే డబల్ బెడ్రూమ్లు వచ్చినాయి, నలభై డబల్ బెడ్రూమ్లు వచ్చినాయి.
సార్, గత పాలన సర్పంచ్ పాలన ఏ విధంగా ఉంది సార్?
సర్పంచ్ పాలన మంచిగానే ఉంది. టీఆర్ఎస్ సర్పంచ్ ఇక్కడ
ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు?
కోటి రూపాయలు పెట్టి సీసీ రోడ్లు పోసిర్రు, ఇంకా శ్మశానం అయితే కట్టిర్రు, డబల్ బెడ్రూమ్ డంపింగ్ యార్డ్ కొట్టిర్రు, టాటర్ ఇచ్చిండు గ్రామ పంచాయతీకి.
అట్లానే సార్, డ్రైనేజ్ వ్యవస్థ లేదు, ఎక్కడ వాటర్ అక్కడనే అయిపోతుంది, ఎక్కడ జాప్యం జరిగింది సార్?
అది ఎక్కడ జాతీయం జరిగిందంటే ఇక్కడ కొంతమంది రాజకీయ నాయకులు లోపంలో మరీ డ్రైనేజ్ కూడా పంట కాలంలో డ్రైనేజ్ కట్టింది సార్. ఇక్కడ నాయకుల లోపాలు కొన్ని ఉన్నాయి. ఆ లోపాల వల్ల డ్రైనేజ్ విలేజ్లో కట్టలేదు సార్. మెయిన్ ఫస్ట్ తీర్మానం, ఫస్ట్ గ్రామ పంచాయతీ తీర్మానం చేసింది మెయిన్ ఈ డ్రైనేజ్ సార్, మా ఎస్సీ కాలనీ డ్రైనేజ్. ఆ డ్రైనేజ్ కట్టుకోకుండా పంట కాలంలో పోసి కొంతమంది రాజకీయ నాయకులు కలిసి.
అట్లానే సార్, తొమ్మిదిన్నర సంవత్సరాలు ఉంది దళిత బంధు, బీసీ బంధు, గొర్రెల యాదవులకు గొర్రెల పంపిణీ ఎన్ని యూనిట్లు జరిగింది సార్?
మా కాడ ఏదో లేవు సార్. దళిత బంధు మా దగ్గర ఇంకా రాలేదు సార్. నెక్స్ట్ ఉన్నాయి, ప్రాసెస్లో ఉన్నాయి. ఆల్రెడీ కలెక్టర్ కాడికి కూడా పోయినాయి. అవి ఇంకా ఎలక్షన్ కోడ్ రావటం వల్ల ఆగినాయి సార్. పది ఇచ్చింది సార్ మాకు.
అట్లానే సార్, తొమ్మిదిన్నర సంవత్సరాలు మీ యొక్క సర్పంచ్ ఈ రోడ్ల వ్యవస్థ కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ ఊళ్ళో ఎక్కడ చెత్త అక్కడే ఉండిపోయింది సార్, ఎందుకు ఎక్కడ జాప్యం జరిగింది?
ఇప్పుడు కార్యదర్శి ఇప్పుడు పోయిన కాడ నుంచి సర్పంచ్ అయిపోయిన కాడ నుంచి కార్యదర్శి ఉంది సార్. కార్యదర్శి చెప్తే చేతలే చేతలే అంటాడు. ఈది లైట్లు పోయి ఇప్పుడు దగ్గర దగ్గర రెండు నెలలు అవుతుంది సార్. ఈది లైట్లు వేయట్లేదు. ఈది లైట్లు వేయట్లే. చెత్త బండి ఎప్పుడో పంపించినా పంపించలేదా అన్నట్టు ఎప్పుడో ఒకసారి పంపిస్తుంది సార్. రోజు అయితే రావట్లేదు.
మాజీ ఎమ్మెల్యే ఓడిపోవడానికి ప్రధాన కారణం సార్?
మాజీ ఎమ్మెల్యే ప్రధాన కారణం ఓడిపోవడానికి కారణం ఏంటంటే మన రైతులే మన కార్యకర్తలే కొంతమంది మోసం చేసారు. మా పార్టీలో ఉండే మాకు మోసం చేశారు, అందువల్ల ఓడిపోయాడు. ఈసారి బంపర్ మెజార్టీతో గెలుస్తాడు.
సార్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు ప్రవేశపెట్టింది. ఈ మారుమూల గ్రామంలో ఏ విధంగా ఉంటుంది
ఇంతవరకు ఆరు గ్యారంటీలో ఒక గ్యారంటీ కూడా మా ఊరు ఇంతవరకు ఏది రాలేదు సార్. ఏది చేయలేదు ఇంతవరకు.
సార్? అద్భుతమైన పథకం అని చెప్పేసి రేషన్ సన్న బియ్యం ఇస్తున్నాము
ఒక రేషన్ బియ్యం సన్న బియ్యం ఇది ఒక్క నెల ఇచ్చారు. మరి వచ్చే నెల ఇస్తారా ఇయ్యరా కూడా తెలియదు అటువంటి పరిస్థితి. ఈ రాజీవ్ వికాస అంటారు, ఆడిపోతే ఇది అంటారు, ఇండ్లు అంటారు, అది అంటారు, ఇది అంటారు, ఏది ఇచ్చే పరిస్థితి లేదు sir Congress government.
Sir. Congress party అధికారంలో ప్రజాపాలన, ప్రజాపాలనలో ఏ విధమైనటువంటి స్పందన ప్రజలు వచ్చింది
ఏముంది సార్, ఆ ప్రజాపాలన ప్రజాపాలన అన్నారు, ప్రజలనే ముంచే పాలన అయిపోయింది సార్ ఇది.
సార్? అట్లానే సార్, రైతులు రుణమాఫీ కాలే, రైతు బంధు కాలే, పంటలు ఎండిపోతున్నాయి. వీటిపైన రైతులు ఆవేదన వ్యక్తం చేస్తారు సార్.
మామూలుగా ఆవేదన చేయట్లేదు సార్. బాగా కాంగ్రెస్ గవర్నమెంట్ మీద మంట మీద రైతు అనేవాడు మంట మీద ఉండు. ఆ బియ్య రై ఒడ్లు కూడా సరిగ్గా కొనట్లేదు. అవి తడిచి వాళ్ళు ఏడుస్తారు సార్ ఒక్కొక్కరు ఈ రోజుల్లో. ఆ ఒడ్లే కొనట్లేదు అసలు.
సార్, అదే కేసీఆర్ మూడోసారి అధికారంలో ఉంటే మన రాష్ట్రంలో ఎలాంటి పాలన అందించు సార్?
అదే కేసీఆర్ పరిపాలన అంటే బ్రహ్మాండంగా ఇవాళ ఎన్ని పథకాలు పెట్టింది సార్. రైతు బంధు, రైతు బీమా ఎవరు చెప్పుకోకుండా ఈ అమలు చే ఎవరు చెప్పుకోకుండా పథకాలు పెట్టిండు. ఎలక్షన్లో హామీలు ఇవ్వకోకుండా పథకాలు ఇచ్చిండు. వీళ్ళంతా హామీలు ఇచ్చిన హామీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది సార్. ఒక్క హామీకి కూడా వీళ్ళు చేయలేరు. రాష్ట్రం అంతా అట్లు దూకిపోతుంది.
అట్లానే సార్ అట్లానే సార్ ఇప్పుడు తొమ్మిదిన్నర సంవత్సరాలలో రేషన్ బి రేషన్ కార్డు ఎందుకు ఇవ్వలేకపోతుంది సార్? ఎక్కడ జాప్యం జరిగింది?
ఎక్కడ రేషన్ కార్డులు అన్నారు, రేషన్ కార్డులు ఎందుకు వేయలేకపోయారంటే అన్నీ ఎంక్వైరీ చేసి ఇప్పుడే వదులుదామనే మూమెంట్లో ఎలక్షన్ కోడ్ పడ్డది సార్, అందుకే వదలలేదు. అన్నీ క్లియర్గానే చేసిండు. ఉన్న రేషన్ కార్డులు ఇవాళ పోగొట్టడానికి కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా ట్రై, పేరు మార్చుకోవడానికి ఇళ్ళ నుంచి అలా డిలీట్ చేస్తే ఈడపోతుంది ఆడపోతుంది, ఏడ రావట్లేదు కాంగ్రెస్ ప్రభుత్వంలో. అప్పుడన్నా ఉన్నవరకన్నా ఇచ్చిండు కేసీఆర్, ఇప్పుడు ఉన్నాటిని కూడా పీకేసి
అట్లాగనే సార్, ఈ బీసీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ పైన మీ అభిప్రాయం ఏంటి సార్?
బీసీ ఎస్సీ వర్గీకరణ చేయలేదు సార్. వాళ్ళు చేయకోకుండా అసలు కులం ఈ కులం ఇంత ఉందని చెప్పగలగ స్థాయిలో లేరు వాళ్ళు.
కేసీఆర్ కూడా నివేదన చేసిండు, ఇది కరెక్ట్ చేసిండు అని చెప్పేసి అంటారు. కాంగ్రెస్ ఏమో ఇక్కడ జాప్యం జరిగిందంటారు సార్. అసలు ఎక్కడ జాప్యం
వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్సీలు వాళ్ళే కదా సార్ చెప్పింది, ఇదంతా ఫేక్ అని. మనం చెప్పేదానికి కూడా అవసరం లేదు. వాళ్ళ ఎమ్మెల్సీలు వాళ్ళే వాళ్ళే చెప్పారు, అదంతా ఫేక్ ఫేక్గా చేసిర్రు. ఎస్సీ వర్గీకరణ అని అది ఫేక్ చేసిర్రు, అది బీసీ అని బీసీది ఫేక్ చేసిర్రు. అది మొత్తం ఆయన ఇష్టం ఉన్నట్టు ఇట్లా ఎట్లా నడిపితే అట్లా నడిపిస్తుంది అధికారులు కూడా.
సార్? అట్లాగనే తొమ్మిదిన్నర సంవత్సరాలు అధికారం నుండి ప్రజలకు ఎలాంటి మోటివేషన్ ఇస్తుంది? అంటే ఇప్పుడు తొమ్మిదిన్నర సంవత్సరాలు ఎలాంటి అద్భుతమైన పథకాలు ఉంటుంది కదా సార్, ఆ పథకాలు ప్రజలకి మీరు ఎలా తీసుకెళ్ళారు సార్?
మనంగా తీసుకున్నాం సార్. ప్రతి ఒక కేసీఆర్ అంటే కళ్యాణ లక్ష్మి అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే కళ్యాణ లక్ష్మి అనే విధంగా పోయింది. రైతు బంధు అయినా అట్లే ఉంది. కేసీఆర్ అంటేనే కేసీఆర్ డబ్బులు వచ్చినాయి రా అనేది, ఇవాళ కేసీఆర్ డబ్బులు ఇవాళ పడ్డారు నాయన అనేది ఒక్కొక్కరు పంటకి పెట్టుబడులకి అయినా ఏటికైనా వెళ్ళేది. వీళ్ళంతా దొంగతాటంగా దొంగ వ్యవహారం, నలుగురికి వేయటం, నలుగురు తీసేయటం, నలుగురు నాపటం, అన్ని దొంగ వ్యవహారం కాంగ్రెస్ పార్టీ.
సార్? కొంతమంది రైతులు ఏమంటున్నారంటే దొడ్డోడ్లకు మాత్రమే, సన్నోడ్లకు మాత్రమే బోనస్ ఇస్తున్నారు, అన్ని పంటలకు బోనస్ ఇస్తే బాగుండు అని అంటున్నారు సార్. దీనిపైన
అసలు దొడ్డోట్లకు కాదుగా మామూలు వాటికి కూడా బోనస్ ఇచ్చే పరిస్థితి లేదు సార్. బోనస్ పడట్లేదు ఇంతవరకు ఎవరికి. విలేజ్లో అయితే అసలు ఎవరికి బోనస్ కాదుగా ఏది రాలేదు సార్.
సార్. అట్లాగే సార్, ఇక్కడ తొమ్మిదిన్నర సంవత్సరాలు ఎన్ని ఇందిరమ్మ ఇచ్చారు సార్? అంటే ఎన్ని డబుల్ బెడ్రూమ్?
డబుల్ బెడ్రూమ్లు నలభై డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు, నలభై పంచినాం సార్. అందరు ఎవరి వాళ్ళకి ఎలక్ట్ చేసి వదిలిపెట్టినాం. మా ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని పంచిచ్చిండు.
అట్లాగే సార్, అద్భుతమైన పథకం మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ, వీటిపైన ప్రజల స్పందన ఏ విధంగా ఉంది సార్?
మిషన్ భగీరథ బ్రహ్మాండంగా సార్. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా నల్లా తిప్పుకుంటూ వాటర్ వచ్చే పరిస్థితిలో మా కేసీఆర్ గారు చేసిపోయిండు. ఇప్పుడు మా విలేజ్లో ఒక ఎనిమిది బోర్లు ఉన్నాయి సార్. ఆ బోర్లు కాక మా మిషన్ భగీరథ నీళ్ళు ఈ ఎండాకాలం ఎండిపోతే, పోయిన ఎండాకాలం ఎండిపోతే మిషన్ భగీరథ నీళ్ళే ఆఖరికి వచ్చినాయి సార్.
అట్లాగే సార్, ఇప్పుడు ధరణి పైన కొంతమంది రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సార్. దీన్ని భూమాతగా మార్చింది కాంగ్రెస్ పార్టీ. దీనికి నిజంగా రైతులకు న్యాయం జరుగుతుందంటారు సార్?
ఇక చూడాలి సార్, నిన్ననే బడ్జెట్ నిన్నే వదిలిపెట్టండి ఆయన, ఇంకా చూడాలి మరి. ధరణి అయితే ప్రాబ్లాలు ఏమైనా ఉన్నా సెట్ చేసే టైంకి సెట్ చేసే టైంకి గవర్నమెంట్ పడిపోయింది, సెట్ చేస్తుండే, సెట్ అయింది ఆల్రెడీ, దానికి అది ఓకే అయింది సార్.
సార్, పార్టీ స్థాపించి ఇరవై ఐదు సంవత్సరాలు రేపు వరంగల్లో మీటింగ్ జరుగుతుంది సార్. దీనిపైన టీఆర్ఎస్ నాయకులు కానీ ప్రజలు కానీ ఏ విధంగా మీరు మోటివేషన్ చేస్తున్నారు సార్?
ఏ విధంగా అంటే మా కేసీఆర్ చేసిన సంక్షేమ పథకాలు ప్లస్ ఇవాళ ఉన్న కాంగ్రెస్ మీద విధి పగ అనేది ఊళ్ళో చాలా వచ్చింది. ఈ అమ్మాయికి మా కేసీఆర్ వదిలిపెట్టి వీళ్ళని ఏమన్నా తెచ్చుకున్నారు నాయన, మాకు ఏంది బాధ అన్న రైతుల మీద వచ్చింది, అందరికీ వచ్చింది. ఈ నుంచి కనీసం రెండు వందల మందిని మేము మీటింగ్ తీసుకుపోతాం.
కానీ సార్, రానున్న స్థానిక ఎన్నికల పైన ప్రజాస్పందన ఏ విధంగా ఉన్నారు సార్?
ఆనందంగా స్పందన అంటే ఏం లేదు సార్, కాంగ్రెస్ మీద చాలా పగగా ఊరు. కాంగ్రెస్ అంటే వామ్మ ఇది ఎప్పుడైనా ఇంతే ఉండేట్టుంది నాయన, ఇంకా మారు ఇల్లు ఇలా పరిస్థితి ఇది. ఏదన్నా కేసీఆర్ ఏకాగ్రంగా పనిచేసిండు, పని ఉంది అని ఫీలింగ్ ఉంది.
సార్, అట్లానే గల్లీ గల్లీకి బెల్ట్ షాపులు ఉన్నాయి, అది బీఆర్ఎస్ పార్టీ పెట్టిందని చెప్పేసి కొంతమంది వాదిస్తున్నారు సార్. దీనిపైన
గల్లీ గల్లీకి బెల్ట్ షాపులు అనేది బీఆర్ఎస్ పార్టీ కదా సార్, ఎప్పటి నుంచైనా అవి ఉన్నాయి. ఇవాళే కాదు, కాంగ్రెస్ గవర్నమెంట్ యాభై ఏళ్ళు ఉన్నప్పుడు కూడా ఉంది సార్ బెల్ట్ షాపులు, ఇవాళే కాదు ఎప్పుడైనా ఉంది అది సార్. ఇప్పుడు కూడా ఉన్నాయి సార్.
అట్లానే సార్, ఇప్పుడు రానున్న స్థానికలు ఎన్నికలు రాబోతున్నాయి సార్. సర్పంచ్ పదవులు అయిపోయి పదిహేను నెలలైనా స్థానిక ఎన్నికలు జరగలేదు సార్. వీటిపైన గ్రామం అభివృద్ధి ఏ విధంగా ఉన్నది సార్?
అసలు అభివృద్ధి అనేది లేదు సార్. కార్యదర్శి గారు ఉంటారు, ఆయన అడిగితే ఏమున్నాయి మాకు ఫండ్స్ ఏం వస్తున్నాయి ఏంది ఏం లేదు అని అంటాడు. ఆ మురికాలలో ఒకటి తీస్తారు, లేకపోతే లేదు, చెత్తబడి ఉంటుంది చూడండి సార్. మీరు ఎప్పుడైనా డ్రైనేజ్ ఇలా అట్లా ఇలా చూడండి.
కాంగ్రెస్ పాలనకు బీఆర్ఎస్ పాలనకు తేడా ఏంది సార్ అసలు?
కాంగ్రెస్ పాలనకి బీఆర్ఎస్ పాలన కంటే మా అభివృద్ధి పనులు ఎలా ఉన్నాయో చూడండి సార్. ఈ ఈ కాంగ్రెస్లో ఇంతవరకు అభివృద్ధి పని అనేది ఒక్కటి రాలేదు సార్ మాకు తెలిసి. మా విలేజ్లో ఇంతవరకు ఒకటి రాలేదు. మా ఎమ్మెల్యే గారు ఏ అభివృద్ధి పని కనుక వచ్చి ఓపెన్ చేసిపోయేది. ఇవాళ ఎమ్మెల్యే పోయినా గెలిచిన గెలిచిన పోతే ఇంతవరకు మా ఊరు అడ్రస్ లేదు సార్.
కానీ సార్, ఇప్పుడు రానున్న స్థానిక ఎన్నికల్లో అధిష్టానం మిమ్మల్ని గుర్తించి సర్పంచ్ నిలబడ నిలబడతారా? నిలబడితే ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు? టీఆర్ఎస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి పథకాలు మారుమూల గ్రామంలో ప్రజలకు ఏ విధంగా మీరు అందిస్తారు?
సార్ ఖచ్చితంగా నిలబడతాం సార్. మాకు ప్రజలకి ఇక్కడ ఒక మూడు ఎకరాల ల్యాండ్ ఉంది సార్. మొత్తం ఐదు ఎకరాలు, అలా రెండు ఎకరాల్లో మన డబుల్ బెడ్రూమ్ కట్టారు సార్. ఇంకో మూడు ఎకరాలు ఉంది. ఆ ప్రజలకు పట్టాలు కూడా వచ్చినాయి గత ప్రభుత్వం అంతకుముందులో. అవి క్యాన్సిల్ చేసి డబుల్ బెడ్రూమ్ కట్టారు. ఇంకా మూడు ఎకరాలు ఉంది. మేము అనేది ఏంటంటే సార్, అది అందరికీ ప్రజలకు పనిచేయాలి. అది పనిచేసిన దాకా నేను పోరాడుతాను సార్, నేను చేస్తాను సార్.
మీరు గ్రామ శాఖగా ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు సార్? మీరు గ్రామశాఖ అధ్యక్షుడిగా ఎంతకాలం నుంచి?
నేను గత ఫైవ్ ఇయర్స్ చేసిన సార్. మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ మనం పాల్గొంటున్నాను.
సార్, ఈ గ్రామశాఖ అధ్యక్షుడు చేసిన మీరు ఏం నేర్చుకున్నారు సార్? ఎలాంటి పనులు అనుభవం?
రాజకీయ అనుభవాలు వచ్చినాయి సరే, అనుభవాలు చాలా అనుభవాలు వచ్చినాయి. చాలా విధిగా ఉండాలి, చాలా జాగ్రత్త చేయాలి సార్. ఏదైనా మనం ఎక్కడ రాంగ్ స్టెప్ వేయకుండా ఉండాలి.
సార్, మండలంలో ఎన్ని సర్పంచ్ సీట్లు మీరు కైవసం చేసుకోబోతున్నారు?
మండలంలో దగ్గర దగ్గర మూడు ఒక ఏడు నుంచి ఎనిమిది ఖచ్చితంగా అవుతుంది సార్ మండలం.
సార్, గత పాలనలో మీ బీఆర్ఎస్ హయాంలో సర్పంచ్ గ్రామంలో గెలిచి పట్టణాలకు వెళ్ళిపోయి చాలా గ్రామాలు.
మా మా గ్రామం కూడా అంతకుముందు సర్పంచ్ అట్లనే ఉండి అట్లనే ఇదైంది సార్, అట్లనే ఘోరంగా ఉంది. ఆయన సర్పంచ్ ఉండగానే మేము దగ్గర దగ్గర డెబ్బై లక్షల సీసీ రోడ్లు మేము పోసినాం సార్. ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, మేము కాంగ్రెస్ సర్పంచ్ ఆయన ఉండు, మేము టీఆర్ఎస్లో ఉండి మేము డెబ్బై లక్షల రూపాయలు సీసీ రోడ్లు పోసినాం సార్.
సార్, ఎలాంటి సర్పంచ్ ఉంటే గ్రామ అభివృద్ధి చెందుతుంది సార్?
విలేజ్లో సర్పంచ్ ఉండాలి, ఏదైనా ఉండగానే స్పందించాలి, ఆయాల మంచి జరుగుతుంది సార్. నేను ఎక్కడో ఉంటా, నేను ఎక్కడో చేస్తా, నేను ఏం ఫోన్ చేసిన వాళ్ళకి అయిపోద్ది అంటే అది కాని పని సార్. విలేజ్లో ఉండి దాని గురించి కొద్దిగా మన గ్రామంలో మనం అభివృద్ధి చేసుకోవాలన్న ఫీలింగ్ ఉంటే సర్పంచ్ అవుతుంది సార్. సర్పంచ్ అయితే మంచిది సార్.
స్థానిక ఎన్నికల పైన మీ గ్రామ ప్రజలకు కానీ, మీ మండల ప్రజలకు కానీ, మీ నియోజక ప్రజలకు కానీ మీరు ఏం సూచనలు ఇస్తున్నారు?
ఏం సూచనలు ఇచ్చేది ఏం సార్, కాంగ్రెస్ గవర్నమెంట్ అంతా ఇప్పుడు ఇస్తున్నా, ఇంకో వస్తుంది, ఇంకో పోతుంది, ఇంకో వస్తుంది తప్ప ఏరే పని చేసేది లేదు. ఆల్రెడీ ప్రజలకు కూడా ఇది అంతా బూటకం, ఇదంతా వేస్ట్ అనే అర్థమైంది. ఏదన్నా కేసీఆర్ పరిపాలన మంచిది మంచిది అనే జనాల్లో చాలా స్పందన వచ్చింది సార్. మాకు ఆ గెలుపుకి అదే స్పందన మాకు గెలుపుకి ఉంటుంది sir.
Thank you sir.